ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. చాలా మంది ఫ్రెండ్స్ చూస్తారు కానీ మన వీడియోని లైక్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన వీడియో అనేది వెళ్తుంది, యూట్యూబ్ ప్రమోట్ చేస్తున్నట్టు. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకు మన వీడియో అనేది కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక దాదాపు ఒక వన్ మంత్, వన్ వీక్ అవుతుంది. సారీ, ఈ వన్ వీక్ ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కదా అని చూద్దాం మనం ఇప్పుడు. చాలా ఫ్రెండ్స్ ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిండు ఒక బ్రదరు, అన్న మీ వీడియో ఎర్నింగ్ వీడియో వస్తుంది అని చెప్పిండు. చేస్తున్నా ఇప్పుడు వన్ వీక్ అయింది. రెగ్యులర్ కాకుండా ఈసారి వన్ వీక్ పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే పెద్ద బిజినెస్ ఏం లేదు, బిజినెస్ ఏం లేదు కాబట్టి చూపించడానికి ఏం లేదు అక్కడ. కాబట్టి ఈ వన్ వీక్ అయితే చాలా డల్ అయిపోయింది. ఫస్ట్ తారీఖు నుంచి, ఇప్పుడు ఫస్ట్ తారీఖు సోమవారం వచ్చింది. సోమవారం నుంచి ఆదివారం వరకు వన్ వీక్ మొత్తం చాలా అమౌంట్ అనేది చాలా తక్కువైంది. అందుకే ఇప్పుడు ఈ వన్ వీక్ ఎర్నింగ్స్ అనేది ఊబరు ప్లస్ ర్యాపిడో రెండే అయింది. ఓలా అయితే బుకింగ్లు పడలేదు, అసలు బుకింగ్ పడతలేవు. కొత్తగా యారా అనే ఒక యాప్ వచ్చింది, దాన్ని కనుక లాగిన్ చేసుకున్నా, అది ఇంకా ఏం అయితలేదు, బుకింగ్స్ అయితే వస్తలేవు అసలుకే. చూద్దాం ఇప్పుడు మన వన్ వీక్ ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ ఏంది అనేది ఇప్పుడు మనం చూపిస్తా ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఊబర్ వన్ వీక్ అనేది చూపిస్తా. ఇప్పుడు వన్ వీక్ పేమెంట్ చూడండి. వన్ వీక్లో మనం వచ్చేసి ఫస్ట్ డే 471 రూపాయలు అనేది మనం చేసినాం. సోమవారం రోజు డే 1 2 గంటలకి మనం 4 ట్రిప్పులు అనేది అయినాయి. ఈరోజు ఆ రోజు మనం చేసింది మొత్తం 510 రూపాయలు అయితే 39 రూపాయలు అనేది మనకు మైనస్ కట్ అయింది ఊబర్లో. 471 రూపాయలు అనేది మనకు మిగిలింది. ఇప్పుడు సెకండ్ డే మంగళవారం 6 గంటల 15 నిమిషాలకి 12 ట్రిప్పులు కొట్టిన 1293 రూపాయలు ఆ రోజు అయితే 39 రూపాయలు అనేది మనకు మైనస్ కట్ అయింది. ఫోను మనకు 1254 రూపాయలు అనేది ఊబర్లో మనకు మిగిలింది ఆ రోజు. మూడో తారీఖు బుధవారం 8 గంటల 33 నిమిషాలు 15 ట్రిప్పులు 1813 రూపాయలు చేసిన 39 రూపాయలు మైనస్ కట్ అయింది. 1774 రూపాయలు అనేది ఆ రోజు మిగిలింది.
4వ తారీఖు గురువారం 5 గంటల 21 నిమిషం ఆ ట్రిప్లో మనకు ఆ రోజు వచ్చేసి 898 రూపాయలు అనేది మనం చేసినాం. 39 రూపాయలు అనేది ఊబర్ కట్ అయింది మైనస్. 859 రూపాయలు మనకు మిగిలింది. 5వ తారీఖు వచ్చేసి 1 గంట 25 నిమిషాలు 3 ట్రిప్పులు 262 రూపాయలు మనకు. 39 రూపాయలు అనేది ఊబర్ మైనస్ కట్ అయింది. 223 రూపాయలు అనేది మనకు ఆ రోజు మిగిలింది శుక్రవారం రోజు. శనివారం 6వ తారీఖు 5 గంటల 52 నిమిషాలు 12 ట్రిప్పులు 1246 రూపాయలు అయింది. 39 రూపాయలు అనేది మైనస్ అయింది. 1207 రూపాయలు అనేది మనకు మిగిలింది. ఆదివారం 2 గంటల 25 నిమిషాలు 2 ట్రిప్పులు 273 రూపాయలు. 39 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. 245 రూపాయలు ఆ రోజు మిగిలింది. సండే రోజు మా బావగాడికి వెళ్ళిన, బిజినెస్ చేయలేదు ఆ రోజు. ఇప్పుడు మనం మొత్తం ఈ వీక్ పేమెంట్ మొత్తం చూద్దాం. జనవరి 1 నుంచి 7వ తారీఖు దాకా, జనవరి 1 నుంచి 7వ తారీఖు దాకా వీక్ పేమెంట్ మొత్తం వచ్చేసి 6,040 రూపాయల 41 పైసా అయింది. ఇక్కడ మనకు ఊబర్ కమిషన్ వచ్చేసి వీక్లో 2,073 రూపాయలు అనేది మనకు, అది 273 రూపాయలు అనేది మనకు ఊబర్ డైలీ 39 రూపాయలు అనేది కమిషన్ రూపంలోనే పోయింది. కమిషన్ అనేది చాలా ఎక్కువ కట్ అవుతుంది మనకి. ఇప్పుడు ర్యాపిడో కనుక ఎంత అయింది అనేది చూపిస్తాను నేను. ఇప్పుడు ర్యాపిడో అనేది ఇప్పుడు మనకు చూపిస్తాను నేను. ర్యాపిడోలో ఇంకా పెద్ద బుకింగ్లు ఏం పడలేదు. ఈ 1 వీక్ 1 వీక్ పేమెంట్ చూపిస్తాయి. ఇప్పుడు జనవరి 1 నుంచి 7వ తారీఖు వరకు 4 ట్రిప్పులే కొట్టిన. 4 ట్రిప్పులకు 573 రూపాయలు అయింది. జనవరి 6వ తారీఖు ఉదయం 11 గంటల 58 నిమిషాలకు ఒక ట్రిప్ కొడితే 208 రూపాయలు అయింది అది. జనవరి 5వ తారీఖు 9 గంటల 31 నిమిషానికి 175 రూపాయలు ఒక ట్రిప్ కొట్టిన. జనవరి 4వ తారీఖు 8 గంటల 39 నిమిషాలకి ఒక ట్రిప్ కొట్టినాం, 78 రూపాయలు అయింది. జనవరి 3వ తారీఖు ఉదయం 9 గంటల 29 నిమిషాలకి 110 రూపాయలు అనేది ఒక ట్రిప్ కొట్టిన. ఇది 1 వీక్ పేమెంట్. పేమెంట్ అయితే ఇది ఊబరు. ఇక బయట అయితే మొత్తం చిల్లర చిల్లర కలిపి ఆ వారంలో ఒక 500 రూపాయలు కొట్టినట్టున్నా, అంతే, పెద్ద ఏం కొట్టలే. ఆ 1 వీక్లో ఆయిల్ చేంజ్ చేయించిన బండికి. ఆయిల్ చేంజ్ చేపిస్తే ఆయిల్ చేంజ్ సామాన్ వచ్చేసి ఒక 600 రూపాయలు ఆయిల్ చేంజ్ అయింది. మెకానిక్ ఒక 200 ఇచ్చిన.
కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా ఎమ్మటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్.